హాయ్ అండి, అందరికీ నమస్తే. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆన్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. మీ Kollu, పెంపుడు జంతువులు మన ఛానల్లో అప్లోడ్ చేయాలనుకుంటే వీడియో స్టార్టింగ్లో ఉన్న నెంబర్కు సమాచారం తెలపండి ఫ్రెండ్స్. ఓకే, దీని కలర్ విషయానికి వచ్చేసరికి ఎర్ర మైల ఫ్రెండ్స్. హైటు 20, బరువు 2 కేజీలు. అలాగే దీని ఏజ్ వచ్చేసరికి 6 నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 3500 రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. ఇదైతే రిచ్ వాటం ఫ్రెండ్స్, చూసుకోండి. అలాగే రెండో ఒరుగు పిల్ల వచ్చేసరికి కలర్ విషయానికి వచ్చేసరికి అబ్రాస్, హైటు 18, దీని బరువు విషయానికి వచ్చేసరికి కేజీ. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 2000 రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. అలాగే మూడో పెట్ట కలర్ విషయానికి వచ్చేసరికి కాకి, హైటు 20, వెయిటు 2 కేజీలన్నర. దీని ఏజ్ వచ్చేసరికి 10 నెలలుగా అయితే బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 2000 రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. అలాగే నాలుగో ఒరుగు పిల్ల కలర్ విషయానికి వచ్చేసరికి ఎర్ర నెమలి, హైటు 21, వెయిట్ 2 కేజీలన్నర. దీని ఏజ్ వచ్చేసరికి 6 నెలలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 3500 రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికర్ల విలేజ్, కంచికర్ల మండలం, ఎన్టీఆర్ జిల్లా ఫ్రెండ్స్. వీటికి రవాణా ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా కలదు. అలాంటి మంచి మంచి వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే వీటి యొక్క వివరాల కోసం బ్రదర్ యొక్క నెంబరు టైటిల్లో ఇస్తాను, చూసి కాల్ చేసి కొనుక్కోండి ఫ్రెండ్స్. వీడియో చివరిదాకా చూసిన వాళ్ళకి thanks. జై హింద్.